ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నీ మదిలో మెదిలేటువంటి ప్రశ్నలన్నిటికీ నేను తప్పకుండా సమాధానం చెప్పబోతున్నాను. ఈ సందేశంలో పరిష్కారం నీకు తప్పకుండా దొరుకుతుంది. చూడగానే ఈ సందేశాన్ని విను, అసలు వదులుకోవద్దని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. స్త్రీ పురుష వశీకరణ 100% చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరే గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా తప్పకుండా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం 100% చేస్తారనమాట. చాలామంది ఈ గురువు గారిని కాంటాక్ట్ అయిన తర్వాత వీరికి ఉన్నటువంటి సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారనమాట. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. లక్ష్మణ్ గారు చెప్పింది చెప్పినట్లుగా 100% పరిష్కార మార్గం మీకు తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి తప్పకుండా, నీ మదిలో మెదిలేటువంటి ప్రతి ఒక్క ప్రశ్నకి నేను తప్పకుండా సమాధానం చెప్పబోతున్నాను. నీకోసం స్వయంగా ఈ తండ్రి సందేశం తీసుకొచ్చారని తప్పకుండా నువ్వు సంతోషంగా విని ఆలకించు. మరి జరిగిపోయినటువంటి సంఘటనల గురించి వారికి మనం ఏం చేయాలో, వాళ్ళు ఆచరించవలసినటువంటి పరిష్కార మార్గాలు ఏమిటో, వారు వారి జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలో కూడా ఈరోజు బాబాగారు చెప్తున్నారండి. అంతేకాకుండా మన మనసులో ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రశ్నలు కూడా మెదులుతూ ఉంటాయి. ఏదైనా ఒక పని కాకపోతే దానికి 100 ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు కాలేదు, ఏం పని, ఏం తప్పు చేశాము, అసలు ఎంత కష్టపడ్డాము, ఏం పని చేయలేకపోతున్నానే అని బాబాగారు నన్ను అనుగ్రహించలేదా, ఆ తండ్రి కరుణించలేదా అనేటువంటి సందేహాలు ఎన్నో మరెన్నో ఉంటాయన్నమాట. వాటన్నిటికీ కూడా ఈరోజు బాబాగారు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారండి. కేవలం తన బిడ్డల కోసం బాబాగారు ఏది చేసినా సరే తన బిడ్డల కోసమే చేస్తారు. ఈరోజు ఈ సందేశంలో ఆ సమాధానాలు ఇవ్వడం కూడా ఒక జవాబుదారీతనంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సాక్షాత్తు ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపించేటువంటి ఆ తండ్రి కేవలం మానవ మాతృలమైనటువంటి మనకు, తన బిడ్డలైనటువంటి మనకు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదండి.
ఆయన మనకు ఒక జీవితాన్ని ప్రసాదించాడు, ఒక మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. అందులో నడవడం నడవకపోవడం మన ఇష్టం. బాబాగారు చెప్పినటువంటి మార్గంలో నడిస్తే ప్రతి ఒక్కటి మనం సాధించి తీరుతాం. మనం ఏదనుకుంటే అది ఎలాంటి పనిని మొదలుపెట్టినా అందులో విజయం సాధించి తీరుతాం. ఎప్పుడు కూడా పుణ్యకర్మలతో ముందుకు వెళ్తూ ఉంటాము. సంతోషంగా మనం మన కుటుంబంతో ఉంటామన్నమాట. అలా కాకుండా తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం చెడ్డ కర్మలు చేస్తే మాత్రం దాని ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అవి పూర్తిగా కూడా మన పైన ఆధారపడి ఉంటాయి, మన ఆలోచన విధానంపై కూడా ఆధారపడి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి ఆచరించే వాళ్ళు ఉండకపోవచ్చు, కానీ బాబాగారి స్వయంగా కొలుచుకునేటువంటి తన బిడ్డలు మాత్రం బాబాగారు ఏది చెప్తే అది ఖచ్చితంగా అదే విధంగా ఆచరిస్తూ ఉంటారండి. బిడ్డలు ఎప్పుడు కూడా బాబాగారి బిడ్డలు ఎవరైనా సరే తాత్కాలికమైనటువంటి సంతోషాన్ని ఎప్పుడు కూడా అనుభవించరు, శాశ్వతమైన ఆనందాన్ని అనుభవిస్తారు. బాబాగారు ఏ పనిని దానివల్ల పొందేటువంటి ప్రతిఫలం అనేది అది జీవితాంతం ఉండే విధంగా ఆలోచిస్తున్న తన బిడ్డలకు ప్రతిఫలం జీవితాంతం రావాలి అనే విధంగా ఆలోచిస్తారు. అటువంటి జీవితాన్ని ఎవరైతే బాబాగారు సస్వరంగా కొలుచుకుంటూ ఉంటారో, సమస్తంగా భావిస్తూ ఉంటారో ఆ బిడ్డలకు తప్పకుండా అందిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా పాపకర్మలు చెయ్యరు, ఎవరికి తెలిసి హాని తలపెట్టరు. బాబాగారు ఏది చెప్తే అది వారికి దిశానిర్దేశం. వాళ్ళు ఈరోజు కాకపోవచ్చు, రేపు తప్పకుండా గెలుస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు బాబాగారి బిడ్డలు కాబట్టి, బాబాగారు చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటారు కాబట్టి అర్థమవుతుంది కదా. అలాంటి దేవాది దేవుడు ఈ సామాన్యమైనటువంటి మన కోసం, తన బిడ్డల కోసం సమాధానాలు ఇవ్వబోతూ ఉన్నారండి. మనం ప్రశ్నించడం ఏంటి, ఆ భగవంతుడు సమాధానం ఇవ్వడం ఏంటి, ఇదంతా కూడా బాబాగారు తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ నిరూపిస్తుందన్నమాట. ఆ జవాబుదారితనాన్ని నిరూపిస్తుంది. అయితే ఈరోజు బాబాగారు ఎవరిని ఉద్దేశించి చెప్తూ ఉన్నారో, ఎవరికి ప్రశ్నల సమాధానాన్ని ఇస్తూ ఉన్నారో వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. బాబాగారి నోటి నుండి బాబాగారి స్వయంగా సమాధానం, బాబాగారి సందేశంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు దొరకబోతూ ఉన్నాయన్నమాట. బాబాగారు ఇచ్చేటువంటి సమాధానాలు ఏంటో, ఏ బిడ్డలను సాక్ష అంటే సందేశం తెలియపరుస్తున్నారో తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా, ఇక నీ కష్టాలు చాలు, అన్నిటికీ కూడా నేను అంతం చేయబోతున్నాను. ఇక నా బిడ్డకు పూర్తి సంతోషాన్ని నేను అందిస్తాను. ఇదేగా ఎన్నో రోజులుగా ఈ తండ్రిని నువ్వు కోరుతూ ఉన్నావు. సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ప్రశ్నల మీద ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నావు. అయితే ఈ బాబా ఇచ్చినటువంటి సందేశాన్ని తప్పకుండా విని ఆలకించి వాటిని తట్టుకోవడం వల్ల నా వల్ల కాదు, మంచి జీవితాన్ని ప్రసాదించండి, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని కోరుతూ ఉన్నావు కదా, అలానే చేస్తాను. నువ్వు కోరుకున్నట్లే అన్నీ అందిస్తాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందమైనటువంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది కూడా నీకు తప్పకుండా జరుగుతుంది. అసలు నువ్వు దిగులు అనేది పడొద్దు. నా బిడ్డలందరినీ కాపాడడమే నా లక్ష్యంగా నేను పెట్టుకున్నాను. ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపమని అడిగావు కదా, గుర్తుందా తల్లి? నీకు అలాగే తప్పకుండా నీ సమస్యలకు నేను ముగింపు అనేది పలకబోతున్నాను. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నానని అర్థం కదా. ఆ కష్టాలు వెనువెంటనే ఆనందం దాగి ఉందని కూడా అర్థం.
నీ కష్టాలన్నీ ముగిశాక ఆపై వచ్చేటువంటి ఆనందకరమైనటువంటి జీవితం చాలా ప్రశాంతంగా నీకు ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతం అవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని నేను ఏర్పాటనేది తప్పకుండా చేశాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను నీకు దిశానిర్దేశం చేస్తాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది కూడా నేను స్వయంగా నిర్ణయిస్తాను. నువ్వు దిగులు పడద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే ఎంతో అందంగా మారిపోతుంది నీ జీవితం. నా బాబా నాకు తోడున్నాడని పూర్తిగా నువ్వు నమ్మితే చాలు, తప్పకుండా ఈ తండ్రి నిన్ను రక్షించుకుంటాడు. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయం చెప్పాలని ఈ తండ్రి మాటపై నమ్మకం ఉంచి అన్నీ సర్దుకుపోతున్నావు. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. అందుకు నేను నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దాన్ని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని నేను కలిగిస్తాను. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారని గుర్తుపెట్టుకో. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. ఇక నీకు ఎలాంటి దిగులనేది అవసరమే లేదు. సంతోషంగా నీ తండ్రిని ఆహ్వానించు. దగ్గరుండి అన్నీ నేనే చక్కబెడతాను. నువ్వు నన్ను అడిగినవన్నీ ప్రసాదిస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో నేను పెట్టబోతున్నాను. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని అందులో నేను నింపబోతున్నాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నానని నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మితే చాలు. సంతోషకరమైనటువంటి ఆనందాన్ని అంతా శుభమే జరిగేలాగా చేస్తాను. ఎప్పుడు నిన్నే నేను చూస్తూ ఉంటానమ్మా. నా కంటి చూపును దాటి నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళలేవు. నిన్ను ఏ ప్రమాదము చుట్టుముట్టదు. ఎందుకో తెలుసా? ఈ తండ్రి నీకు రక్షణ వలయంలా నిలబడిపోయి ఉన్నాడని తప్పకుండా గుర్తుపెట్టుకో. నీ కళ్ళకి నేను కనిపించకపోవచ్చు, కానీ నీ మనసుకు తెలుస్తుంది ఏదో ఒక అతీతమైన శక్తి నిన్ను రక్షిస్తూ ఉంటుందని. అలాగే త్వరలోనే నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. ఆ శక్తి ఎవరో కాదు, నేనే. నిన్ను కంటికి రెప్పలా కాపాడేటువంటి ఈ సాయి నీకు తోడుగా ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నీకు చెప్తూ ఉంటాను కదా, నువ్వు సంతోషంగా ఉంటే అది నాకు చాలు అని. నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ బాబా కూడా సంతోషంగా ఉంటాడు. నువ్వు ఎప్పుడూ ఇలా బాధపడుతూ కుమిలిపోతూ దిగులుగా కూర్చొని ఉంటే నువ్వు చేసేటువంటి పనికి అసలు నువ్వు ఇలా ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉంటుంది. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తు చేసుకో. ఈ బాబా నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి హాని జరగదు. ఈ బాబా నీకు ప్రతి ఒక్క విషయంలో, ఏ విషయంలోనైనా సరే నీకు తోడుగా అండగా నిలిచేటువంటి ఈ సాయి నీకు అండగా ఉండగా కొండంత ధైర్యాన్ని నువ్వు ఏదైనా కానీ సాధించగలవు అనేటువంటి తపన నీలో ఏర్పడుతుంది.
ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని అసలు నువ్వు బాధపడొద్దు. ఈ సాయి నీకు అండగా ఉండగా నీకు అసలు భయపడడంలో అసలు నువ్వు అర్థం అనేది నీకు లేదు. నువ్వు దేని గురించి అతిగా ఆలోచించొద్దు. నువ్వు అతిగా ఆలోచించడం వల్ల అసలు ఒక్కసారి కూడా నువ్వు చేసేటువంటి పని నీకు ధైర్యాన్ని ఇవ్వదు. అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి, నేను చెప్తున్నాను కదా నీకు. అలాగే నీ జీవితాన్ని నేను రాశాను. మరి ఈ తండ్రి రాసినట్టే కదా నీ జీవితం కూడా జరుగుతుంది. మరి ఎందుకు నువ్వు అతిగా భయపడుతున్నావు? సంతోషంగా ధైర్యంగా ఉండు. చూడమ్మా, నేను ఎలాంటి జీవితాన్నైతే నీకు ప్రసాదించబోతున్నానో, ఎలాంటి ఆనందాన్నైతే నా బిడ్డకు నేను ఇవ్వబోతున్నానో అది నీ జీవితాంతం నీతోనే ఉంటుందని గుర్తుపెట్టుకో. అలా వచ్చి ఇలా వెళ్ళిపోదు కదా, ఆ ఆనందం నీతోనే నిలిచిపోతుంది. నీతో పాటు నీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. చెప్పాను కదా, ఇన్ని రోజులు నువ్వు చెప్పినటువంటి చూపినటువంటి శ్రద్ధ భక్తులకు ఈ తండ్రి నీకు ఒక బహుమతిని అందించబోతున్నాడు. ఆ బహుమతితో నీ జీవితమే మారిపోతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఆ బహుమతి నీకు జీవితాంతం ఉండిపోతుంది. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా నువ్వు ఉంటే చాలు, అన్నీ నేను నీకు సరిచేస్తాను అని బాబాగారు అయితే అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ విధమైనటువంటి సందేశాన్ని బాబాగారు తన బిడ్డలకు అందించారనమాట. బాబాగారు ఈ సందేశంలో చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ, నువ్వు దేని గురించి అతిగా ఆలోచించొద్దు. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా నేను రాసిపెట్టి ఉంచాను. నువ్వు కోరినదే నీకు తప్పకుండా నేను చేయబోతున్నాను. నువ్వు ఊహించినట్టు కాదు. పక్క వాళ్ళు నీ గురించి నూరి పోసినట్లు వెళ్ళవద్దు. వాళ్ళు నిన్ను భయపెడుతున్నారు, అంతేకాని నీ జీవితాన్ని ముందుకు నడిపేది ఈ తండ్రి మాత్రమే అని గుర్తుపెట్టుకో. ఈ తండ్రి నీ జీవితాన్ని చక్కగా రాశారు. అది ఆ విధంగానే ముందుకు వెళ్తుంది. నీకు ఏదైతే నేను ప్రసాదిస్తానని చెప్పానో, ఏ బహుమతిని నీకు అందిస్తానని చెప్పానో, ఎలాంటి సంతోషాన్ని నీ చేతుల్లో నేను నింపుతానని చెప్పానో అది జీవితాంతం నీకు తోడుగా ఉంటుందని బాబాగారు అయితే అంటూ ఉన్నారండి. మరి ఈ సందేశాన్ని మొదలుపెట్టే ముందు తప్పకుండా చెప్పుకున్నాం కదండి, బాబాగారు ఏదైతే తన బిడ్డలకు ప్రసాదిస్తారో అది తాత్కాలికంగా సంతోషాన్ని కలిగించి ఆ తర్వాత దూరం అయ్యేది ఇవ్వరు. బాబాగారు ఇచ్చిన తన బిడ్డలతో జీవితాంతం కూడా నిలిచిపోతుంది. అంత గొప్ప సంతోషాన్ని బాబాగారు అయితే అందిస్తారు. దానికోసం తన బిడ్డలు కొద్ది రోజులు కొంచెం కష్టం ఎదుర్కోవాల్సి వచ్చినా సరే బాబాగారు వాటిని పట్టించుకోరు. ఎందుకంటే ఆ తర్వాత వచ్చేటువంటి సంతోషం మీతో పాటుగా మీ కుటుంబాన్ని కూడా తప్పకుండా చెందుతుందని జీవితాంతం మీతోనే ఉంటుంది. అంతేకాని ఒక 10 నిమిషాలు లేదంటే ఒక రోజు లేదంటే ఒక వారం సంతోషంగా ఉండి ఆ తర్వాత మిగిలిన జీవితం అంతా ఏడుస్తూ ఉండేటువంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు పొరపాటున కూడా ప్రసాదించరండి. మీరు దూషించినా సరే బాబాగారు నన్ను అసలు పట్టించుకోవడం లేదు, నా కోరికలు నెరవేర్చడం లేదు, బాబాగారిని దుమ్మెత్తి పోసినా సరే బాబాగారు వాటిని తీర్చారు. ఎందుకంటే ఒక గంట లేదంటే ఒక 2 రోజులు 3 రోజులు వాటిని నెల లేదంటే ఒక సంవత్సరం అప్పటికప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉంటాము.
ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలు మనకు తెలియవు, ఆ తండ్రికి తెలుసు. అందుకే అలాంటి కోరికలు ఎవరు బాబాగారు తీర్చరు. కొంచెం కష్టమైనా సరే, ఒక సంవత్సరం కష్టపడినా సరే ఆ తర్వాత దక్కేటువంటి సంతోషం, ఆ తర్వాత దక్కేటువంటి జీవితం తన బిడ్డలకు జీవితం చివరి దాకా రావాలనే ఉద్దేశంతోనే బాబాగారు మనకు గొప్ప కోరికలను మాత్రమే నెరవేరుస్తారు. చివరి వరకు ఉండేటువంటి ఆనందాన్ని మాత్రమే బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారండి. దానికోసం కొద్ది రోజులు మన కష్టాలన్నీ కష్టపడాల్సి వస్తుంది. దానికి కారణం మనం ఎప్పుడు కూడా బాబాగారిని తక్కువ చేసి మాట్లాడకూడదు. బాబాగారు నన్ను చూడడం లేదని భావించకూడదు. బాబాగారు అసలు నా కోరికలు తీర్చడం లేదని ఏ రోజు కూడా బెంగపడిపోకూడదండి. దానికి ఒక కారణం అంటూ ఉంటుంది. బాబాగారు ఏదైనా ఒక పనిని అసలు ఆలస్యం చేస్తూ ఉన్నారంటే దానికి ఒక కారణం కూడా ఉంటుంది. ఏ కారణం లేకుండా బాబాగారు నాకు చెడు జరగనివ్వరు, కష్టం రానివ్వరు. ఏ బిడ్డలనైతే తలుస్తారో, ఏ బిడ్డలైతే అర్థం చేసుకుంటారో వారు ఎప్పుడు బాబాగారికి దగ్గరగా ఉంటారండి. అలాంటి అదృష్టం ప్రతి ఒక్క బాబా బిడ్డకు దక్కాలి అంటే ప్రతి ఒక్కరు కూడా బాబాగారు చూపినటువంటి మార్గంలో నడవాలి. ఆ తండ్రి మాటలు విని ఈ విధంగా నడుచుకోవాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఒకరిని నిందించుకుంటూ, ఒకరిని బాధ పెట్టుకుంటూ, ఒకరిని కించపరుచుకుంటూ మాట్లాడేటువంటి జీవితం అసలు ఎప్పటికీ కూడా పనికిరాదని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు సంతోషంగా ఉన్నామంటే రేపటి రోజున బాధపడచ్చు. ఈరోజు బాధపడుతూ ఉంటే రేపటి రోజున అత్యంత ఆనందాన్ని మనకు బాబాగారు ప్రసాదించవచ్చు. ఏది జరిగినా కూడా అంత మన మంచికే జరుగుతుంది, ఏది జరిగినా కూడా అంత మన మంచి కొరకే జరుగుతుంది అని ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలండి. జీవితాంతం సంతోషంగా మనం ఎక్కడ ఉన్నా కూడా ఆనందంగా గడుపుతామని తప్పకుండా ఈ విషయాన్ని అయితే మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎవరిని బాధ పెట్టొద్దండి, ఎవరు కూడా బాధపడకండి, అందరూ సంతోషంగా ఉండండి. జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి తప్పకుండా మీకు పరిష్కార మార్గం చూపించే ఉంటారు బాబాగారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని సంతోషంగా జీవితాన్ని గడపండి అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.